నా నిర్ణయం ఒకటే. నేను 10 నిమిషాలు కళ్ళు మూసుకుని ఆలోచించుకున్నానంటే నా నిర్ణయం అయిపోయినట్టు. వద్దని చెప్పి నా మాట ఆలకించవా? కూర్చోవడం ఏమి ఉండదు, ఇంకా కూర్చోడాలు ఉండవు, కూర్చోడాలు ఉండవు. నేను చెప్పేది ఆలకించు.
ఒరే కారుదమ్మా, కారుదే.
బోనాడే నేను తమ్ముడు ప్లీజ్ నన్ను వదిలేనా, నన్ను వదిలేనా ప్లీజ్ తమ్ముడు.
మనీ
నేనేం చేసి తప్ప నేను చెప్పేది ఆలకించడమా?
ఇప్పటికే నిలిపేసా, ఇంకా నిలిపేస్తావా?
పొత్తు ధర్మం ప్రకారంగా నేను వెళ్తున్నాను.
ఏటనయ్యా ఆవిడ
నెహ్రూ గారిని గెలిపిస్తాం, సైకిల్ ఓటేస్తాం, సైకిల్కి ఓటేస్తే చచ్చిపోతాను నేను.
చెప్పేది ఆలకించాలి కదా నువ్వు. గోనాడు అంటున్నారు, పోనీ గోనాడే కారు ఎక్కండి.
సైకిల్కి ఓటేసే వరకు బతికే ఉంటుంది నా ప్రాణం, అందులో సమస్య లేదు.
ఏంటంటే మీ అందరం ఏమైపోతామండి?
మరి నాకు ప్రతి క్షణం చాలా విలువైంది, ప్రతి క్షణం చాలా విలువైంది సైకిల్ కోటేయాలి. ఎందుకంటే మనం 5 సంవత్సరాల నుంచి 8 సార్లు చెప్పాం, గాజు గ్లాస్ కోటేయండి, దండం పెట్టాం, కాళ్ళు చేతులు పట్టుకున్నాం అందరినీ.
మనీ కారుదే మనీ నడిచి వెళ్తే బళ్ళు అన్నీ
అందరూ గ్లాస్కి వేద్దాం అనుకుంటున్నారు. మనం ఇంటింటికి నియోజకవర్గంలో ప్రతి గడప ఎక్కి సైకిల్ కోటేయండి, నెహ్రూ గారిని గెలిపించండి నేను చెప్పాలి, నా నోటితో నేను చెప్పాలి, అంతే. నా ధర్మం అది, నా ధర్మం అది.
మీదేం ధర్మం కష్టపడినాను.
తర్వాత పోలింగ్ చివరి రోజు, ఆ రోజుతో ఇంక మన చరిత్ర ముగింపు. సామాన్యుడు అనేవాడు, రబ్బరు చెప్పులు వేసుకునేవాడు, పేదవాడు ఎమ్మెల్యేగా అనే ఆలోచన రాకూడదు మన మైండ్లోకి. నా మరణం దేశ ప్రజలందరూ కూడా కనువిప్పవుద్ది. ఇల్లు వదిలేసి, కుటుంబాలు వదిలేసి, ఆస్తులు పాడు చేసుకుని ఒక వ్యవస్థను మారుద్దాం, సమాజం మారుద్దాం అనే వాళ్ళందరికీ భవిష్యత్తులో ఎవడు రాకూడదు. పేదవాడు ఎమ్మెల్యే అవ్వాలంటే రాకూడదు. ఎమ్మెల్యే గెలాలంటే 200-300 కోట్లు ఉన్నవాడే రావాలి. నా మళ్ళా చెప్పులు వేసుకున్నవాడు, రబ్బర్ చెప్పులు వేసుకునేవాడు, ఏదో చిన్న సిమెంట్ రేకులు ఉండే ఇంట్లో ఉన్నవాడు, ఒక ఎకరం భూమి ఉన్నవాడు ఎమ్మెల్యే అంటే మనకి బుద్ధి లేకనే నాకు ఆలోచన రావడమే తప్పు. పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు. పేదవాడిగా పుట్టిన వాడికి ఎమ్మెల్యేగా గెలవాలి, వ్యవస్థను మారుద్దాం అనుకోవడం తప్పు. నేను చేసిన తప్పు అది. నా తప్పు ప్రపంచంలో ఎవడు చేయకూడదు, దేశంలో ఎవడు చేయకూడదు నా తప్పు. అదే నేను చెప్పేది.
గాంధీ వచ్చావు.
సైకిల్ కోటేయండి, మళ్ళా సామాన్యుడు ఎవడో కూడా పోటీంగ్ చేయకూడదు.